Power star Pawan Kalyan, pan India star Prabhas ఇలా ఇద్దరితోనూ నటించే అవకాశం నిధి అగర్వాల్కే దక్కిన సంగతి తెలిసిందే. నిజానికి ప్రస్తుతం ఉన్న యంగ్ హీరోల్లో ఇలా ఇద్దరితోనూ బ్యాక్ టు బ్యాక్ నటించే ఛాన్స్ ఎవరికీ రాలేదు. అటు Hari Hara Veeramallu, ఇటు The RajaSaab సినిమాల్లో nidhhi agerwal నటిస్తోంది. తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో ఈ రెండు సినిమాల గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్ చేసింది నిధి. ముఖ్యంగా RajaSaab చిత్రంలో తన పాత్రపై వస్తున్న రూమర్స్కి క్లారిటీ ఇచ్చింది. మారుతి డైరెక్ట్ చేస్తున్న The RajaSaab చిత్రం హారర్ Comedy గా తెరకెక్కుతోంది. ఇప్పటికే Release అయిన గ్లిమ్స్లో ప్రభాస్ లుక్ చూసి ఫ్యాన్స్ సర్ప్రైజ్ అయ్యారు. ఖచ్చితంగా ఈ సినిమా అందరినీ నవ్విస్తుందంటూ మారుతి ధీమాగా చెప్తున్నారు. ఇక ఈ సినిమాలో nidhhi agerwal దెయ్యం పాత్రలో యాక్ట్ చేస్తుందంటూ చాలా రోజులుగా ప్రచారం జరుగుతోంది. దీనిపై నిధి రియాక్ట్ అయింది. ఈ సినిమాలో నేను దెయ్యం పాత్రలో నటించడం లేదు. ఈ విషయం ముందుగా క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నా. హారర్ Comedy గా ఈ సినిమా రూపొందుతోంది. అయితే నా పాత్ర ఖచ్చితంగా అందరినీ ఆశ్చర్యపరిచేలా ఉంటుంది. ఖచ్చితంగా ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తారు. ఇక సెట్లో ప్రభాస్ ఎప్పుడూ నవ్విస్తూనే ఉంటారు. అందరితో చాలా సరదాగా ఉంటారు అంటూ నిధి చెప్పింది. ఇక Hari Hara Veeramallu లాంటి ప్రాజెక్టులో పవన్ కళ్యాణ్ సరసన నటించడంపై కూడా ఆనందం వ్యక్తం చేసింది నిధి. పవన్ కళ్యాణ్తో కలిసి నటిస్తున్న Hari Hara Veeramallu పీరియాడిక్ యాక్షన్ డ్రామాగా రూపొందుతోంది. పవన్తో కలిసి నటించడం ఎప్పటికీ మర్చిపోలేని ఎక్స్పీరియన్స్. ఆయన గొప్ప మేధావి, ఎన్నో విషయాలపై ఆయనకి పట్టు ఉంది. సాహిత్యం కూడా బాగా తెలుసు. అన్నింటినీ మించి ఆయన ధైర్యాన్ని మెచ్చుకోవాల్సిందే అంటూ పవన్పై ప్రశంసలు కురిపించింది. ఇక ఈ సినిమా కోసం 2.5 నెలలు గుర్రపు స్వారీ, భరతనాట్యం, కథక్లోనూ శిక్షణ తీసుకున్నట్లు నిధి చెప్పింది. ఇండస్ట్రీకి రాకముందు మోడలింగ్ రంగంలో ఉండేది నిధి. ఆ తర్వాత మున్నా మైకల్ అనే హిందీ చిత్రంతో ఛాన్స్ వచ్చింది. ఇక 2018లో సవ్యసాచి చిత్రంతో Tollywood ఎంట్రీ ఇచ్చింది. ఇందులో అక్కినేని నాగచైతన్య పక్కన నటించింది. వెంటనే ఇస్మార్ట్ శంకర్, మిస్టర్ మజ్ను చిత్రాల్లో అవకాశాలు దక్కించుకుంది.